Hi friends, welcome back to new video. ఈ వీడియోలో మనం దేని గురించి మాట్లాడబోతున్నామంటే, మీరు ఎంత బాగా వీడియో తీసినా కూడా వ్యూస్ అనేది వస్తాను లేదు, ఎందుకు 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 అని కింద కామెంట్లు వస్తుంటే నాకు చాలా వీడియోలకి నేను చెప్పేది ఏమంటే, ఫస్ట్ వీడియో అనేది రీచ్ కావాలా మనకి. అసలు రీచే కాకుంటే మీరు ఎంత బాగా తీసినా ఏం ప్రయోజనం? అందుకోసమే ఈ వీడియో అనేది మొత్తం చూడండి. ఈ వీడియోలో నేను చెప్పే ట్రిక్స్ అన్ని యూజ్ చేయండి మీ వీడియోస్కి. ఖచ్చితంగా ఈ వీడియోస్కి అనేది వ్యూస్ అనేవి పెరుగుతాయి. అసలు డిస్క్రిప్షన్, ట్యాగ్స్, కీవర్డ్స్, hashtags ఇవన్నీ అవసరమా? ఏం అవి లేకుంటే వ్యూస్ రావా అని అనుకోవద్దండి. దానివల్లే మన వ్యూస్ అనేది పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అది ఎలా అంటే, ఫస్ట్ డిస్క్రిప్షన్ తీసుకున్నాము. ఇది ఉంటే ఏమవుతుందంటే యూట్యూబ్ అల్గారిథంకి మీ వీడియో దేని గురించి మీరు చేశారు అనేది అర్థమవుతుంది. అప్పుడు ఈ వీడియో అనేది ఫలానా వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. దాని గురించి సెర్చ్ చేసే వాళ్ళకి, అలాంటి వీడియోలు చూసే వాళ్ళకి, వాళ్ళందరికీ రికమెండ్ చేస్తుంది. అందుకోసం మీరు ఎలాంటి డిస్క్రిప్షన్ రాయాలంటే ఫస్ట్లో కీవర్డ్స్ ఉంచండి. ఆ తర్వాత డిస్క్రిప్షన్లో మీ వీడియో దేని గురించి చేశారు దాన్ని ఒక 2-3 లైన్లుగా క్లియర్గా అర్థమయ్యేలాగా రాయండి. ఫలానా దాని గురించి చెప్పాను నేను, దీంట్లో ఇది ఉంది, అది ఉంది, ఈ పాయింట్లు ఉన్నాయి, ఆ పాయింట్లు అని చెప్పండి. అప్పుడు యూట్యూబ్ అల్గారిథంగా అర్థమవుతుంది, రికమెండ్ చేస్తుంది అలాంటి వీడియోలు చూసే వాళ్ళకి. నెక్స్ట్ వచ్చి hashtags, ట్యాగ్స్, ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే hashtags, ట్యాగ్స్ ఉంటేనే మన వీడియో అనేది కేటగిరీస్గా డివైడ్ చేస్తుంది యూట్యూబ్. ఎందుకంటే ఇప్పుడు మనం టెక్ గురించి చేసినామా, టెక్ సంబంధించిన ట్యాగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి టెక్ దాంట్లోకి తోసేస్తుంది. అలాంటి వీడియోలు చూసే వాళ్ళ దాంట్లోకి మన వీడియో పడుతుంది, వాళ్ళ హోమ్ పేజ్లో కూడా మన వీడియో కనబడుతుంది. అప్పుడు వాళ్ళు వీడియో అనేది చూస్తారు. ఇంకా ఎలాగో మన థంబ్నెయిల్ వీడియో బాగుంటే ఆటోమేటిక్గా మొత్తం వీడియో చూస్తారు, ఇంకా రికమెండ్ చేస్తూనే ఉంటుంది అలాంటి వీడియోలు చూసే వాళ్ళకి. ఇంకా కీవర్డ్స్ వచ్చి యూట్యూబ్లో చాలా ఇంపార్టెంట్ రోల్. ఎందుకంటే వీడియో సెర్చ్ చేస్తే మన వీడియో కనబడాల వాళ్ళకి హోమ్ పేజ్లో అంటే ఖచ్చితంగా కీవర్డ్ అనేది యూజ్ చేయాల్సిందే. అవి ఎలా మీరు కనుక్కోవాలంటే యూట్యూబ్లో సెర్చ్ బార్లోకి పోండి. సెర్చ్ బార్లోకి పోయి మీ వీడియో దేని గురించి చేశారు, how to get more views అని టైప్ చేయండి. అంతే, కింద వచ్చి కీవర్డ్స్ 10 వస్తాయి. ఆ 10 కూడా కాపీ చేసుకోండి. మీరు పోయి తీసుకొని పోయి దాన్ని ట్యాగ్స్లో యాడ్ చేసుకోండి. దానివల్ల అవే కీవర్డ్స్ ఎవరైనా యూజ్ చేసి సెర్చ్ చేసినారంటే దాంట్లోకి మీ వీడియో కూడా చూపిస్తుంది వాళ్ళకి. మీ వీడియో అనేది గ్రో అవ్వాలంటే ఈ టిప్స్ అన్ని ఫాలో చేయండి. ఖచ్చితంగా పాటిస్తేనే మీ వీడియోస్కి వ్యూస్ అనేది ఎక్కువ పెరుగుతాయి. Description, tags, hashtags, keywords ఇవన్నీ యూజ్ చేయండి తప్పకుండా. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మనం ఫాలో కండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది, ఇవన్నీ టిప్స్ మీరు పాటిస్తారా లేదా అనేది కింద కామెంట్ కూడా చేయండి. అప్పటిదాకా ఉంటాము, సెలవు, బాయ్.